హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో నేను వీడియో పెట్టక చాలా రోజులు అయింది కదా, ఇంకా మళ్ళీ ఈరోజు పెడుతున్నాను అనమాట. ఈరోజు అది కూడా చిన్నగా ఒక క్లిప్ తీసినింటి అనమాట, ఇంకా అది అట్లా పెడుతున్నాను అనమాట. ఇంకా ఆ రోజు ఇంకా మేము ఏ టెంపుల్కి వెళ్ళలేదన్నమాట, ఇంకా ఇంట్లోనే ఇట్లా పూజ చేసుకున్నాము. ఇంకా సింపుల్గానే అయిపోయింది అనమాట. తర్వాత ఇది ఆ రోజు పూజ చేసిన వీడియో అనమాట. నెక్స్ట్ ఇంకా ఈరోజు మేము ఏంటంటే టిఫిన్ ఇడ్లీ సాంబార్ చేసుకున్నాం అనమాట. ఇంకా అది కూడా చూపిస్తున్నాను అనమాట. మీరందరూ ఏం టిఫిన్ చేసుకున్నారు, ఎట్లున్నారు, అందరు మంచిగా ఉన్నారా? ఇంకా మా వీడియో నచ్చితే ఇట్లా లైక్ చేయండి, సరేనా? ఇంకా ఈ సంవత్సరం మీరు అనుకునే అన్నీ నెరవేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా లాస్ట్ ఇయర్ ఇంకా అయిపోయింది కదా, ఇంకా ఈ ఇయర్ అన్నీ మంచిగా జరగాలి. సో మేము కూడా కొంచెం ముందుకోవాలి, అలాగే మీరు కూడా సపోర్ట్ చేయండి మాకు, ఓకేనా? బాయ్.